Hi friends, welcome to my channel Blissfullblends vlogs. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే మెంతం కూర పచ్చడి అస్సలు చేదనేది తెలియకుండా పిల్లలు కూడా ఇష్టంగా తినేలాగా చేసి చూపిస్తున్నానండి. తప్పకుండా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు Subscribe చేసుకోండి. ఒక ప్యాన్లో ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత 6-7 పచ్చిమిర్చి వేసుకొని మూత పెట్టి పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకాస్త ఆయిల్ వేసుకొని కాస్త జీలకర్ర వేసుకొని, జీలకర్ర కాస్త చిటపటమన్న తర్వాత మనం మెంతం కూర ముందుగానే కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఆ మెంతం కూర కూడా వేసుకొని ఇలా కాస్త దగ్గర అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన దాంట్లోకి 2 లేదా 3 టమాటోలు కొంచెం సన్నగా కట్ చేసుకున్నవి వేసుకొని, అలాగే దీంట్లోకి కాస్త చింతపండు, అలాగే పావు టేబుల్ స్పూన్ అంత పసుపు కూడా వేసుకొని కదిలేకుండా మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలన్నమాట. 5 నిమిషాల తర్వాత మూత తీసి స్పూన్ సహాయంతో ఒకసారి ఇలా అంతా కలుపుకోవాలి. అంటే టమాటోలు కింద మాడకుండా ఉండాలన్నమాట. టమాటో గుజ్జు ఎక్కువగా లేకపోతే తొందరగా మాడిపోతాయి, ఆకు కూడా తొందరగా మాడిపోతుంది మెంతం కూర. సో ఇలా టమాటోలు ఆకు సగం వరకు ఉడికిన తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ అంతా ఉప్పు వేసుకుంటున్నానండి. మీ రుచికి సరిపడా మీరు ఉప్పు వేసుకోండి. ఉప్పు కూడా వేసుకొని మంచిగా కలిపి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవడం అంటే మరీ నీరు లేకుండా ఉంటే టేస్ట్ బాగోదు, మరీ గట్టిగా అయిపోతుంది పచ్చడి. కాస్త వాటర్ ఉండేలాగా చూసుకోండి. ఆకుకూరలు ఏవైనా ఎక్కువగా కుక్ అయిపోతే టేస్ట్ మారిపోతుంది, అలా అని సరిగ్గా కుక్ చేయకపోతే పచ్చివాసన వస్తుంది. చూడండి, టమాటోలు బాగా మగ్గాయి. స్పూన్తో మెదిపితే ఇలా మెదగాలన్నమాట. అంతవరకు కుక్ చేసేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక 5 మినిట్స్ వదిలేయాలండి, కాస్త చల్లారాలి. అలా చల్లారిన దాంట్ని ఒక మిక్సీ జార్లో తీసుకొని కాస్త బరకగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకుంటే తినడానికి అంత బాగా అనిపించదు. సో కొంచెం బరకగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను దీంట్లోకి పోపు రెడీ చేసుకుంటున్నానండి. పోపు వద్దు అనుకునే వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. పోపు వేస్తే ఇంకాస్త ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు నేను ఒక బాండి తీసుకొని కాస్త ఆయిల్ వేసుకొని అందులోకి జీలకర్ర, ఆవాలు అండ్ కాస్త మినపప్పు కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత కాస్త కరివేపాకు కూడా వేసుకొని ఈ పోపుని మనం మెంతం కూర పచ్చడిలోకి వేసుకోవాలన్నమాట. అంతే అండి, ఎంతో సింపుల్గా అండ్ టేస్టీగా ఉంటుంది. నన్ను నమ్మి ట్రై చేయండి. అలాగే మీరు ట్రై చేసిన తర్వాత మీ ఎక్స్పీరియన్స్ని నాతో షేర్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూనే ఉంటాయి.